హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్ద పాప అయితే ఒక యాక్టివిటీ చేద్దామన్నది, అదైతే మీకు చూపిస్తున్నాను. ఇగోండి, ఒక వైట్ పేపర్ అయితే తీసుకున్నాను. ఇలా లైన్స్ డ్రా చేసుకొని నేనైతే ఈక్వల్గా ఇలా కట్ చేసుకొని ఒక టూ పీసెస్ని అయితే నేను రెడీ చేసుకున్నాను. ఇలా చేయమని చెప్తుంది. ఇగోండి, ఇప్పుడైతే మనం పసుపుని తీసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా అయితే పేస్ట్లా చేశాను. ఇదైతే ఇగోండి, ఈ రెండు పీసెస్ మనం కట్ చేసుకున్నాం కదా, దీనికైతే మనం రెండు సైడ్లో అప్లై చేసుకోవాలి. ఇగోండి, చూపిస్తున్న విధంగా రెండు పేపర్ పీసెస్కి కూడా ఇలా అప్లై చేసుకోవాలి. పిల్లల్ని ఎంకరేజ్ చేద్దామని నేను కూడా చేస్తున్నాను వాళ్ళతో పాటు, పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి. ఇగోండి, ఇలా అయితే రెండు తీసుకుని నేను అప్లై చేసుకున్నాను. ఇగోండి, రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను నేను. ఇగోండి, ఈ ఫస్ట్ కప్పులో అయితే వెనిగర్ తీసుకొని రెండు కప్పులు వెనిగర్ని అయితే నేను తీసుకున్నాను. వెనిగర్ అనేది యాసిడ్ కంటెంట్, అలాగే టర్మరిక్ కూడా యాసిడ్. అయితే ఇగోండి, రెండో కప్పులోని కొంచెం సర్ఫ్ని కానీ మనం షాంపూని కానీ తీసుకుంటాము. కొంచెం వేసుకొని ఇగోండి వాటర్ పోసి ఇది కూడా లిక్విడ్లా చేసుకున్నాము. ఇదైతే బేస్ అండి ఇది. అయితే ఈ రెండు తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం రెండు పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి ముంచుకుందాం. ఇగోండి, ఇందులో అయితే వెనిగర్లో ముంచితే కలర్ అనేది చేంజ్ అవ్వలేదండి. అంటే రెండు కూడా యాసిడ్ కదా, కలర్ అనేది సేమ్ ఉన్నది. ఇప్పుడైతే ఈ బేస్లో ముంచేటప్పుడు చూసారు రెడ్ కలర్లోకి మారింది. ఇదైతే మనం చదువుకున్న రోజులు కూడా గుర్తుకొచ్చాయి. చూసారు, ఇది యాసిడ్, ఇది బేస్ అండి.